ఈ అష్టాదశ శక్తి పీఠాల్లో ఏ ఒక్కటి దర్శించినా మీ జన్మ ధన్యమే. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. మన హిందూ సాంప్రదాయంలో శక్తిపీఠాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ శక్తిపీఠాలు ఆది పరాశక్తి యొక్క అవతారాలుగా భావించబడతాయి. అష్టాదశ శక్తిపీఠాలు అంటే పద్దెనిమిది పవిత్రమైన స్థలాలు. ఇవి సతీదేవి శరీర భాగాలు పడ్డ ప్రదేశాలుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ పీఠాలు భక్తుల కోసం మహాపుణ్యక్షేత్రాలుగా నిలిచాయి. ఈ శక్తి పీఠాల విశిష్టత, వాటి ప్రాధాన్యత మరియు భక్తులు వాటిని ఎందుకు చూడాలో తెలుసుకుందాం. ప్రతి శక్తి పీఠం వెనుక ఉన్న చరిత్ర, పురాణ కథలు మరియు ఆధ్యాత్మికత మనందరినీ ఆకట్టుకుంటాయి. మన హిందూ ధర్మంలో అష్టాదశ శక్తిపీఠాలను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సాక్షాత్ శ్రీ ఆదిపరాశక్తి శక్తి రూపాలే ఈ అష్టాదశ శక్తిపీఠాలని భక్తుల ప్రగాఢ నమ్మకం. అయితే శక్తిపీఠాల ఉద్భవం వెనుక ఒక విషాద గాథ ఉన్నట్లు మన పురాణాల్లో తెలుపుతున్నాయి. ఆ గాథలు ఏవి? ఆ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ కొలువుదీరాయి? ఆ పీఠాల విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అఖండ భారతావని అంతా వ్యాపించి ఉన్న ఈ అష్టాదశ పీఠాలు సాక్షాత్ సతీదేవి యొక్క శరీర భాగాలుగా మన పురాణాలు తెలుపుతున్నాయి. బ్రహ్మదేవుడి కుమారులలో ఒకరైన దక్ష ప్రజాపతికి యాభై మూడు గురు కుమార్తెలుండేవారు. వారిలో ఇరవై ఏడుగురిని చంద్రుడికి, పదమూడు మందిని కశ్యప మహర్షికి, పది మందిని ధర్మునకు, ఒక ఆమెను పితరులకు, ఒక ఆమెను అగ్నికి ఇచ్చి వివాహం చేశారు. మిగిలిన ఒక కూతురే సతీదేవి. ఈమె సాక్షాత్ శ్రీ ఆదిపరాశక్తికి అంశ. సతీకి చిన్ననాటి నుండి శివుడి మీద ఉండే మక్కువ చేత ఆమెను చంద్రుడికిచ్చి పెళ్లి చేయలేదు. ఇలా ఉండగా ఒకనాడు చంద్రుని భార్యలో ఇరవై ఆరు మంది తమ తండ్రి దక్షుడి వద్దకు వచ్చి రోహిణిని తప్ప మిగిలిన వారిని పట్టించుకోవడం లేదని మొరపెట్టుకోవడంతో దక్షుడు చంద్రుడిని పిలిచి మందలించాడు. అయినా చంద్రుడు మళ్లీ అదే పని చేయడంతో దక్షుడికి కోపం వచ్చి చంద్రుడిని కురీపిగా మారమని శపించాడు. ఆ తరువాత నారదుడి సలహా మేరకు చంద్రుడు ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించి తన శాపానికి పరిష్కారం అడగగా అందుకు ఆ పరమేశ్వరుడు పాక్షిక విమోచనం కలగజేశాడు. ఇది తెలుసుకున్న దక్షుడు ఈ పరమేశ్వరునిపై కోపం పెంచుకొని ఈశ్వరునికి సతీదేవినిచ్చి వివాహం జరిపించుటకు ఇష్టపడలేదు. అయినా సతీదేవి తండ్రి దక్షుడికి ఇష్టం లేకున్నా ఆ పరమేశ్వరుణ్ణి పెళ్లాడింది. దక్షుడు ఆ పరమేశ్వరునిపై మరింత కోపం పెంచుకున్నాడు. ఇదిలా ఉండగా ఒకరోజు బ్రహ్మ తలపెట్టి యాగానికి సకల దేవతామూర్తులు అక్కడ చేరగా ఆఖరున్న దక్షుడు కూడా అక్కడికి వచ్చాడు. అతన్ని చూసి గౌరవ భావంతో త్రిమూర్తులు తప్ప మిగిలిన వారందరూ లేచి నిలబడ్డారు. అంతటా దక్షుడు, బ్రహ్మ నాకు తండ్రి, విష్ణువు నాకు తాత వరుస, అందుకు నాకు వారు గౌరవం ఇవ్వనవసరం లేదు. కాని శివుడి స్వయాన మామగారు కాబట్టి నేను అక్కడకు వచ్చినా కూడా లేచి మర్యాద ఇవ్వవా అని కోప్పడతాడు దక్షుడు. అందుకు అక్కడున్న వారంతా త్రిమూర్తులు, ఆది దేవుళ్ళు, వారి తర్వాతే మనం, కాబట్టి మనమే వారి గౌరవించాలి తప్ప మనం వారిని నిలబెట్టడం మంచిది కాదని వాదించారు. దాంతో దక్షుడు మరింత కోపోద్రిక్తుడై శివరహిత మహాయాగాన్ని నేను నిర్వహిస్తానని చెప్పి అక్కడ నుండి వెనుతిరిగాడు. ఆ తరువాత బృహస్పతి సహాయంతో దక్షయాగాన్ని ప్రారంభించి అందుకు సమస్త దేవతలకు ఆహ్వానం పంపి ఒక శివుడిని మాత్రం ఆహ్వానించలేదు. అయితే ఆ పరమేశ్వరుడు లేని యాగానికి తాము రామని చెప్పి బ్రహ్మ విష్ణువులు ఆ యాగానికి వెళ్ళలేదు. అయితే తండ్రి చేసే ఆ మహాయాగాన్ని చూడాలన్న ఉద్దేశంతో ఆ పరమశివుడు వెళ్ళవద్దని వారించిన దాక్షాయిని దక్షయజ్ఞానికి వెళ్ళింది. అక్కడ దక్షుడు సతీని శివుడిని ఘోరంగా అందరి ముందు అవమానించాడు. దాంతో సతీదేవి కోపంతో హోమంలో దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న ఆ రుద్రుడు తన సమస్త గణాలను పంపగా వారు దక్షయజ్ఞాన్ని నాశనం చేసి దక్షుణ్ణి సంహరించారు. ఆ తరువాత జరిగిన పరిణామాన్ని మన పెద్దలు రెండు కథలుగా చెబుతారు. ఒక కథ ఏంటంటే, ఆ పరమేశ్వరుడు సతీదేవి శరీరాన్ని తీసుకెళ్తున్న సమయంలో ఆ తల్లి శరీర భాగాలు పడ్డ చోట శక్తిపీఠాలుగా వెలిశాయని చెప్తుంటే, మరో కథ ప్రకారం శివుడు సతీ వినియోగం దుఃఖం తీరక ఆమె శరీరాన్ని పట్టుకొని ఉండిపోయి జగద్రక్షణ కార్యాన్ని విస్మరించడంతో సకల దేవతల ప్రార్థనలతో శ్రీ మహావిష్ణువు సతీదేవి శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ముక్కలు చేసి శివుడిని కర్తవ్యముఖుని చేశాడు. ఆ విచ్ఛిన్నమైన సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలు శక్తిపీఠాలుగా మారి భక్తులకు ఆరాధన స్థలాలుగా మారాయి. ఆ శక్తిపీఠాలు భారతదేశంతో సహా శ్రీలంక, పాకిస్తాన్, నేపాల్ వంటి మూడు దేశాలలో కూడా ఉన్నాయి. ముఖ్యంగా సతీదేవి శరీరం పద్దెనిమిది ముక్కలై పద్దెనిమిది ప్రదేశాల్లో పడ్డాయని వాటిని అష్టాదశ శక్తిపీఠాలు అంటారని మన పురాణాలు తెలుపుతున్నాయి. అయితే కొన్ని గ్రంథాల ప్రకారం ఈ శక్తిపీఠాలు యాభై ఒకటి అని, మరికొంతమంది నూట ఎనిమిది అని వాదించగా, ఆదిశంకరాచార్యులు వారు రచించిన శ్లోకం ఆధారంగా చూస్తే శక్తిపీఠాలు పద్దెనిమిది మాత్రమే ఉన్నాయని తెలుస్తోంది. అయితే పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి పాకిస్తాన్ అక్రమిత్ కాశ్మీర్లో వెలిసింది. మరొకటి శ్రీలంకలో ఉండగా మిగతా పదహారు శక్తి పీఠాలు మన భారతదేశంలో ఉన్నాయి. వీటిని మహాశక్తి పీఠాలని కూడా అంటారు. ఆ శక్తి పీఠాలేంటో, అవి ఎక్కడెక్కడ వెలిసాయో తెలుసుకుందాం. శాంకరీదేవి లంకాయాం శాంకరీదేవి అని మునులు ఋషుల లెక్క ప్రకారం ఈ క్షేత్రం శ్రీలంకలో కాదు, భూమధ్య రేఖకు సున్నా డిగ్రీల వద్ద ఉండేదట ఒకప్పుడు. ప్రస్తుతం ట్రింకోమలిలోని ఒక కొండపై ఉండే శిథిల ఆలయాన్ని శాంకరీదేవి కొలువైన చోటుగా భావిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ ఆ శిథిల ఆలయం కూడా లేదు. పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీస్ వారు దండయాత్ర చేసి ఈ గుడిని కూలగొట్టారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడొక స్తంభం మాత్రమే ఉంది. కామాక్షి సతీదేవి వీపు భాగం పడినట్టుగా చెప్పే చోటు కాంచీపురం. ఇక్కడ అమ్మవారు కామాక్షి దేవిగా కొలువై ఉంది. పాశాంకుశాలు చెరుకుగడ భుజంపై చిలుకతో పద్మాసన స్థితిలో కొలువుండే ఈ అమ్మవారిని పూజిస్తే సకల సిరి సంపదలు కలుగుతాయని ప్రతీతి. శృంఖల అమ్మవారి ఉదర భాగం పడిన చోటు ప్రద్యుమ్నం. ఈ క్షేత్రం గుజరాత్లో ఉన్నదని కొందరు, కోల్కతాకు దగ్గరలో ఉన్నదని మరికొందరు అంటారు. గుజరాత్లోని రాజ్కోట్ కు సమీపాన ఉన్న సురేంద్ర నగర్లో కొలువై ఉన్న చోటిల్లా మాతను అక్కడి వారు శృంఖలా దేవిగా భావిస్తారు. కానీ పశ్చిమ బెంగాల్లో ఉన్న పాండువనే అసలైన శక్తి క్షేత్రం అని ఎక్కువ శాతం మంది విశ్వసిస్తారు. అయితే పాండువా గ్రామంలో ఒకప్పుడు శృంఖలాదేవి ఆలయం ఉందని చెప్పే ప్రదేశంలో ప్రస్తుతం ఒక మసీదు, మినారు కనిపిస్తుంది. పురాతత్వ శాస్త్రవేత్తల ఆధీనంలో ఉన్న ఈ ప్రాంగణంలోకి సామాన్యులకు ప్రవేశం నిషేధం. ఏటా మాఘమాసంలో మాత్రం అక్కడ మేళతాళ పేరుతో ఉత్సవం నిర్వహిస్తారు. ఆ వేడుకల్లో హిందూ ముస్లింలు కలిసి పాల్గొనడం విశేషం. హరుని రుద్రతాండవంలో అమ్మవారి కురులు ఊడి ప్రస్తుత మైసూరు ప్రాంతంలోని చాముండి పర్వతాలపై పడ్డాయని స్థల పురాణం. ఈ ప్రాంత ప్రజలను హింసిస్తున్న మహిషాసురుడిని సంహరించడానికి సతీ శక్తి చాముండేశ్వరిగా అవతరించిందని దేవి భాగవతం చెబుతుంది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో కొలువై భక్తుల పూజలందుకుంటోంది. జోగులాంబ మన రాష్ట్రంలోని నాలుగు శక్తిపీఠాల్లో మొదటిది ఈ క్షేత్రం. సతీదేవి ఖండితాంగాలలో పై వరుస దంతాలు దవడ భాగం పడినట్టు చెప్పే చోటు. ఈ దేవి కొలువైన ఆలయాన్ని పద్నాలుగో శతాబ్దంలో ముస్లిం రాజులు కూల్చేశారు. అప్పట్లో అక్కడి వారు అమ్మవారి విగ్రహాన్ని బాలబ్రహ్మేశ్వర ఆలయంలో ఉంచారట. రెండు వేల నాలుగులో కొత్తగా గుడి కట్టి జోగులంబాదేవిని అక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆలయం చుట్టూ ఒక నీటి గుండం ఉంటుంది. జోగులాంబ ఉగ్రస్వరూపిణి కాబట్టి ఆ తల్లిని శాంతింపజేసేందుకే ఈ ఏర్పాటు అని చెప్తారు స్థానికులు. ఆ తల్లి సమక్షంలో సప్తమాతృకలు, వీణాపాణి, వీరభద్రుల విగ్రహాలు ఉంటాయి. భ్రమరాంబిక విష్ణు చక్రభిన్న అయిన సతీ మెడభాగం పడిన చోటు శ్రీశైల క్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా అయిన శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని ప్రతీతి. అరుణాసురుడనే రాక్షసుడు ఈ ప్రాంతంలో ప్రజలకు మనులకు కంటకుడుగా తయారయ్యాడట. రెండు నాలుగు కాళ్ళ జీవులతో మరణం లేకుండా వరం పొందిన అతన్ని సంహరించేందుకే ఇక్కడ కొలువైన సతీశక్తి భ్రమర రూపంలో అవతరించిందట. అసురవధ అనంతరం భ్రమరాంబిక ఈ క్షేత్రంలోనే మల్లికార్జున స్వామి గుడి వెనుక భాగంలో కొలువై ఉందని స్థల పురాణం. శంకరాచార్యులు వారు ఈ క్షేత్రానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి భ్రమరాంబాష్టకం రచించారు. శ్రీశైల క్షేత్రంలోనే ఆయన సౌందర్య లహరి కూడా రచించారని చెబుతారు. మహాలక్ష్మి రజోగుణ సంపన్నురాలైన ఆదిపరాశక్తి అంబంబాయిగా కొల్హాపూర్ క్షేత్రంలో కొలువై ఉందని ప్రతీతి. ఇక్కడ సతీదేవి నేత్రాలు పడ్డాయని చెబుతారు. కొల్హాపూర్ వాసులు ఈ అమ్మవారిని భవానీ మాతగాను కరవీర వాసినిగాను కొలుస్తారు. కొల్హాపురి మహాలక్ష్మి విగ్రహం ఒక ప్రశస్తమైన మనిషిలా. అమ్మవారి తలపై ఆదిశేషుడు తన ఐదు పడగలతో ఛత్రం పడుతున్నట్టుగా ఉంటాడు. నల్లని ముఖంతో దివ్యాభరణాలతో వెలిగిపోయే ఈ దేవిని చూడడానికి రెండు కన్నులు సరిపోవంటారు భక్తులు. మహాప్రళయం కాలంలో కూడా లక్ష్మీదేవి క్షేత్రాన్ని వీడదని పురాణ ప్రతీతి. అందుకే కొల్హాపురును ఆవిముక్త క్షేత్రంగా వ్యవహరిస్తారు. ఏకవీరాదేవి మహారాష్ట్రలోని నాందేడ్ సమీపంలోని మాహోర్ క్షేత్రంలో వెలిసిన తల్లి ఏకవీరికా దేవి. దత్తాత్రేయుని జన్మస్థలం కూడా ఇదేనని నమ్మకం. దక్షయజ్ఞంలో తనువు చాలించిన పార్వతీదేవి కుడిచేయి ఇక్కడ పడి ఏకవీరాదేవిగా భక్తులు పూజలందుకుంటుందని చెబుతారు. మహాకాళి సప్తవక్షోదాయక పట్టణాల్లో ఒకటైన ఉజ్జయిని నగరంలో సతీదేవి పై పెదవి పడిందని దేవి భాగవతం చెబుతోంది. ఆ శక్తి మహంకాళిగా రూపుదాల్చి ఆ నగరాన్ని రక్షిస్తోందని ప్రతీతి. పురుహూతిక పురాణ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం పిఠాపురం. పుట్టింట పుట్టెడు అవమానం పొంది అగ్నికి ఆహుతైపోయిన దాక్షాయిని పీఠ భాగం పడిన ప్రదేశం కాబట్టి ఈ క్షేత్రానికి పిఠాపురం అనే పేరు వచ్చిందని పురాణ ప్రసిద్ధి. ఇక్కడ అమ్మవారు పురుహూతికా దేవిగా హుంకారిణిగా భక్తులు పూజలందుకుంటుంది. గిరిజాదేవి గిరిజాదేవి అంటే ఒరిస్సాలోని జాజ్పూర్ జిల్లాలో కొలువైన తల్లి. ఇక్కడ అమ్మవారి నాభిభాగం పడిందని ప్రతీతి. మాణిక్యాంబ సతీదేవి ఖండితాంగాలలో ఎడమ చెంప పడినట్టు చెప్పే ప్రదేశం ద్రాక్షారామం. దక్షవాటిక వ్యవహరించే ఈ గ్రామం పంచరామ క్షేత్రం కూడా. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి రాజ్యంలోని దక్షిణ భాగమే ఈ ప్రాంతమని ఆ చక్రవర్తి కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నాడని స్థల పురాణం. కామాఖ్య అస్సాం రాజధాని గౌహతిలోని నీలచల పర్వత శిఖరంపై సతీదేవి యోని భాగం పడిందని, అందుకే ఈ అమ్మవారిని కామాఖ్యదేవిగా కొలుస్తారని స్థల పురాణం. అందుకు నిదర్శనమా అన్నట్టు ఈ గుడిలో విగ్రహం ఉండదు. గర్భగుడిలో యోని భాగాన్ని తలపించే రాతి నిర్మాణం ఉంటుంది. సర్వకాల సర్వవస్థలోనూ ఆ భాగం నుంచి నీరు ఊటలా స్రవిస్తూ ఉంటుంది. ఏటా వేసవి కాలంలో మూడు రోజుల పాటు ఆ నీరు ఎర్రగా ఉంటుంది. ఈ సమయం దేవికి ఋతుస్రావ సమయంగా పరిగణిస్తారు భక్తులు. మాధవేశ్వరి అమ్మవారి కుడి చేతి నాలుగు వేళ్లు ప్రయాగ ప్రాంతంలో పడినట్టు చెప్తారు. సతీదేవి వేళ్లు పడిన ఈ ప్రదేశంలో కట్టిన ఈ ఆలయంలో విగ్రహం ఉండదు. నాలుగు దిక్కులా సమానంగా ఉన్న ఒక పీఠం మాత్రం ఉంటుంది. దానిపై ఒక వస్త్రాన్ని హుండీలాగా వేలాడదీసి కింద ఉయ్యాల కడతారు. భక్తులు అక్కడే దీపారాధనలు చేసి అమ్మవారిని కొలిచినట్టు తృప్తి చెందుతారు. తాము తెచ్చే కానుకలను ఉయ్యాలలో ఉంచుతారు. స్థానికులు ఈ అమ్మవారిని అలోపిదేవిగా కొలుస్తారు. సరస్వతి కాశ్మీర్లోని నేటి ముజఫరాబాద్ కు ఇంచుమించు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఒక శక్తిపీఠం ఉండేదని చెప్తారు. ఇక్కడ అమ్మవారి కుడి చేయి పడిందని చెబుతారు. ప్రస్తుతం అక్కడ ఒక శిథిల ఆలయం తప్ప మరేదీ లేదు. ఒకప్పుడు శంకరాచార్యులు వారు ఈ అమ్మవారిని దర్శించి అర్చించారని శంకర విజయ కావ్యం ద్వారా తెలుస్తోంది. వైష్ణవిదేవి అమ్మవారి నాలుక హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా ప్రాంతంలో పడిందని చెప్తారు. ఇక్కడ అమ్మవారు జ్వాలాముఖి. ఈ క్షేత్రంలో కూడా విగ్రహం ఉండదు. భూమిలోంచి వచ్చే సహజ వాయువుల జ్వాలనే అమ్మవారి శక్తిగా భావిస్తారు భక్తులు. ఆ జ్వాలలు అవమాన భారానికి గురైన సతీదేవి ఆగ్రహానికి, శక్తికి సంకేతమని విశ్వసిస్తారు భక్తులు. మరికొందరు జ్వాలాయం వైష్ణవిదేవి అంటే అది ఈ గుడి కాదని జమ్మూలోని వైష్ణవోదేవి ఆలయమని చెప్తారు. మంగళ గౌరి సతీదేవి శరీర భాగాల్లో స్థానాలు పడినట్టుగా చెప్పే ప్రదేశం గయా. అమ్మవారు మంగళగౌరీదేవి. స్థల పురాణానికి తగ్గట్టుగానే వక్షోజాలను పోలిన నిర్మాణాన్ని మాంగళ్య గౌరిగా పూజిస్తారు భక్తులు. విశాలాక్షి సతీదేవి మణికర్ణిక కాశీలోని విశ్వేశ్వరుడి ఆలయ సమీపంలో పడిందని, అక్కడే అమ్మవారు విశాలాక్షిగా అవతరించిందని స్థల పురాణం. కాశీ విశాలాక్షి ఆలయంలో రెండు విగ్రహాలుంటాయి. ఒకటి పెద్దది, మరొకటి చిన్నది. వెనుక భాగంలో చిన్నగా కనిపించే విగ్రహమే అసలైనది. ఆ దేవిని ఆది విశాలాక్షిగా అర్చిస్తారు భక్తులు. వెనుక భాగంలో చిన్నగా కనిపించే విగ్రహమే అసలైంది. ఆ దేవిని ఆది విశాలాక్షిగా అర్చిస్తారు భక్తులు. దేవుడి వైభవాన్ని కళ్ళు పెద్దవి చేసి మరీ ఆశ్చర్యంగా చూసిన దేవి కాబట్టి విశాలాక్షి అని పేరు వచ్చిందని ప్రతీతి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.